లంచ్ బాక్స్లోకి ఈజీగా టేస్టీగా కొబ్బరి రైస్ ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే మీ ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. తక్కువ టైంలో చాలా టేస్టీగా ఈజీగా కొబ్బరి రైస్ని తయారు చేసుకోవచ్చు. మిక్సీ జార్లోనికి పావు టీ స్పూన్ జీలకర్ర, కొద్దిగా పచ్చి కొబ్బరి, అలాగే పచ్చిమిర్చి, కొత్తిమీర, కొద్దిగా సాల్ట్, కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుని వీళ్ళంత మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని 1 టేబుల్ స్పూన్ నూనె పోసి జీడిపప్పు, పచ్చిశనగపప్పు, అలాగే పల్లీలు ఇవన్నీ వేసుకుని ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఒక గిన్నెలో వేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇదే ప్యాన్లోకి కొంచెం నూనె పోసుకుని పావు టీ స్పూన్ ఆవాలు వేసుకుని ఆవాలను చిటపట్లాడిన తర్వాత కొద్దిగా కరివేపాకు, ఎండుమిర్చి వేసుకుని ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. తర్వాత కొంచెం ఇంగువ ఒకసారి బాగా కలుపుకొని పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఒకసారి బాగా మిక్స్ చేసుకుని మనం మిక్సీ పట్టుకున్న పేస్ట్ చేసుకోవాలి. స్టవ్ని సిమ్లో లేదా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుతూ నూనె పైకి తేలేంత వరకు ఉడికించుకోవాలి. ఒక 2 నిమిషాల తర్వాత కొబ్బరి అనేది కొద్దిగా గట్టిపడి ఇలా నూనె అనేది పైకి తేలేంత వరకు ఉడికించుకోవాలి. స్టవ్ అనేది సిమ్లో పెట్టుకుని తర్వాత ఉడికించుకున్న రైసు అలాగే కొద్దిగా నిమ్మరసం వేసుకోవాలి. కొబ్బరి పేస్ట్ అనేది అన్నాన్ని బాగా పట్టేట్లు బాగా మిక్స్ చేసుకోవాలి. స్టవ్ని సిమ్లో లేదా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుతూ రైస్ని ఒక 2 నిమిషాల పాటు వేడి చేసుకోవాలి. మీరు కావాలంటే రాత్రి మిగిలిపోయిన అనంతరం సరే ఎప్పుడు పులిహోరలా కాకుండా ఇలా కొబ్బరి రైస్ని తయారు చేసుకోవచ్చు. టేస్ట్ చూసుకుని మీ కనుక సాల్ట్ అనేది సరిపోతే కొద్దిగా సాల్ట్ అనేది యాడ్ చేసుకోవచ్చు. ఒకసారి బాగా మిక్స్ చేసుకుని కొంచెం కొత్తిమీర, అలాగే మనం వేయించి పెట్టుకున్న జీడిపప్పు, పల్లీలు, పచ్చిశనగపప్పు కూడా వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి ప్లేట్లోనికి సర్వ్ చేసుకుంటామే. అంతేనండి, ఎంతో టేస్టీగా, ఈజీగా, హెల్తీగా లంచ్ బాక్స్ రెసిపీ రెడీ. మీకు ఎవరికైనా నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. అలాగే వీడియో పైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.